ఇవి పాయిల్ ప్రింట్ sarees అండి. కొత్తగా వచ్చిన లేటెస్ట్ డిజైన్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. మనకి పట్టు శారీ లుక్లో ఉంటాయండి. మనం కట్టుకున్నా సరే డిజైన్ అన్నది ఈ విధంగా నెమళ్ళ డిజైన్ ఉంటుంది. క్వాలిటీ అండి, ఫస్ట్ జార్జెట్ క్వాలిటీ వస్తుంది. మనకు స్మూత్గా ఉంటుంది. మనం ఎంతసేపు అయినా సరే శారీస్ని క్యారీ చేయగలం. వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఉంది అన్నది. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఇస్తున్నాము. ఈ ప్రైస్కి మీకు బయట దొరకటం కష్టం అండి. ఇంకో 50-100 రూపీస్ అన్నది ఎక్స్ట్రా చెప్తారు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లుక్ అన్నది చూడండి ఎంత బాగుందో, పట్టు శారీ లుక్లో ఉంటుందండి. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ అన్నది ఇచ్చారు. దీనిలో 8 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన శారీ ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. క్వాలిటీ చూడండి, ఇది పాయిల్ ప్రింట్. నార్మల్ వాష్ చేస్తే మాత్రం ఏమీ పోదండి. బ్రష్ వాష్ చేయకూడదు, ఓన్లీ నార్మల్ వాష్ మాత్రమే చేయాలి. ఫంక్షన్స్కి అది గ్రాండ్ లుక్ ఉంటుందండి. మనకి ఇది కార్తీక మాసం కదా, చాలా బాగుంటాయి. గుడికి కట్టుకొని వెళ్ళటానికి కూడా చాలా బాగుంటాయండి. బ్లౌజ్ పై డిజైన్ చూడండి, ఇదంతా పాయిల్ ప్రింట్. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. Single saree price 530 free shipping. ఈ ప్రైస్లో అయితే మీకు బయట దొరకటం కష్టమండి. Only 530 free shipping. దీనిలో 8 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. పోస్ట్ ద్వారా పంపిస్తామండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ కాల్స్ చేయకండి. తప్పుగా అనుకోవద్దు. ఫోన్ కాల్స్ చేసి ఆన్లైన్ పేమెంటేనా అని మళ్ళీ సపరేట్గా అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వండి అని. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేస్తేనే శారీ అన్నది వస్తుంది. పోస్ట్ ద్వారా పంపిస్తాము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. Only 530 free shipping. ఇవి బయట మీరు ఈ sarees ప్రైస్ చూసుకుంటే 600 వరకు ఉందండి. కార్తీక మాసం స్పెషల్, ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఈ sarees క్యాట్లాగ్ అన్నది చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా వస్తుందండి. మనకి పల్లో కూడా సేమ్ క్యాట్లాగ్లో ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్ ఉంటుంది. Thank you for watching.